మా వారి కోసం స్పెషల్‌గా దోస వేసిచ్చాను ఇవాళ. ఈ దోసను చూస్తే మీకేమన్నా అర్థమైందా? మీకేమన్నా అర్థమైతే మా వారికి అర్థమైందో లేదో లాస్ట్‌లో చూడండి. దోస వేసిచ్చానంటే బ్రేక్‌ఫాస్ట్‌లకు అనుకుంటారేమో. అట్లా అనుకుంటే మీరు పప్పులో కాలేసిన. ఇవాళ మేము ఇంట్లో కాకరకాయ కర్రీ చేసా. ఆయనకి కర్రీ అంటే అస్సలు నచ్చదు. దీంతో నువ్వు తినవు కదా, నీకోసం ఏమైనా చెయ్యాలా అని అడిగితే, ఏమొద్దు కానీ దోస బ్యాటర్ తెచ్చుకుంటున్నా, చట్నీ చెయ్యి, దోసలేసి తింటా అన్నా. ఇంకా ఆకలితో వస్తారు కదా అని మా వారు వచ్చే లోపే చేసేస్తున్నా. ఇక్కడ నాకు వీడియోగ్రాఫర్ వచ్చేసి నా బుజ్జి పాప. తన చిన్ని చిన్ని కాళ్ళు కూడా వీడియోలో పడుతున్నాయి చూడండి. అయితే మా వారికి ఒక టెస్ట్ చేద్దాం. నేను ఇలా ఇండైరెక్ట్‌గా ఏదైనా చెప్పినప్పుడు మా వారికి అర్థమవుతుందా లేదా, కనీసం గమనిస్తారా లేదా చూద్దాం అనేసి ఇలా పెట్టా. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటది. అదొచ్చేసి I love you అని ఉంది. చూడండి ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో మా వారు.
ఏంది? ఏ పచ్చి ఇదే ఎండుమిర్చి, ఇంకేమైనా తీసుకొచ్చి పెట్టు.
ఓ మెంటలోడు, ఆడేం రాసినా చూడవా? ఏం చేసినా కూడా చూడవా?
అలావా?
నీలే.
ఏంది?
చూసిర్రు కదా, అట్లున్నది మా ఆయన రియాక్షన్. వేస్ట్ అవ్వా, ఇట్లాంటి వాళ్ళతో వేస్ట్.
ఏంటిది అది?
తెలియదు నాకు.
ఇదేంది? ఎండుమిర్చి నువ్వు తినవని నాకు తెలియదా? ఎందుకు తీసుకొచ్చినది? చీ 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 చీ.